అందరికీ నమస్కారము. స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ చూడని the most powerful prime minister Shri Narendra Modi గారు భారతదేశంలోని ఎన్నో క్లిష్టమైన సమస్యలను, దీర్ఘకాల సమస్యలను పరిష్కరించగలుగుతున్నాడు. మరియు ప్రస్తుత రాజకీయాలు హంతకులు, గూండాలు, రౌడీలు, ఆర్థిక నేరగాళ్ళు రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు. దీనిని గ్రహించిన ప్రధానమంత్రి మోడీ గారు రాజకీయాలను ప్రక్షాళన చేసి నీతివంతులను రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో చట్టం దృష్టిలో అందరూ సమానులే అని ఒక దృఢ సంకల్పంతో రాజ్యాంగంలోని డెబ్బై ఐదు, నూట అరవై నాలుగు, రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ అధికరణాలను సవరిస్తూ, ప్రతిపాదనలు సవరిస్తూ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ద్వారా బిల్లును ఆగస్టు ఇరవై నాలుగులో లోకసభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లు ప్రకారంగా ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ ఎవరైనాను పదవిలో ఉన్నవారు నేర అభియోగం మోపి ముప్పై రోజు జైలు జీవితం గడిపిన వ్యక్తి ముప్పై ఒక్కవ రోజు తన పదవిని కోప కోల్పోవలసి వస్తుంది. ఈ బిల్లు యొక్క ఉద్దేశం. ఇది చాలా మంచి బిల్లు, ఎందుకంటే నేరస్తులు రాజకీయంలో రాకుండా నిరోధించే బిల్లు. మరి ప్రస్తుతం ఎట్లా నడుస్తుంది రాజకీయాలు? ఒక వ్యక్తి నేరం చేసి జైలుకు పోయి బెయిల్ మీద విడుదలై వచ్చి అతడు ఎన్నికల్లో పోటీ చేసి ఓట్లు కొని అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆ నేరం రుజువు కాకుండా నిలుపుదల చేసుకుంటున్నాడు, అధికారం చెలాయిస్తున్నాడు. ప్రస్తుతము రాజకీయాల్లో పట మనుషులు, నాయకులు కార్యాలయాల్లో పట అక్రమంగా పనులు చేయించడము, సెటిల్మెంట్లు చేయించడము, ఓట్లు కొనుక్కోలే శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే రాజకీయ అర్హత కలిగి ఉన్న వాళ్ళుగా గుర్తింపు పొందుతారు. మరి వీళ్ళని నిరోధించాలంటే, ఆర్థిక నేరగాళ్ళు రాజకీయంలోకి రావద్దంటే ఈ నూట ముప్పై సవరణ బిల్లు, రాజ్యాంగ సవరణ బిల్లు తప్పకుండా అమలు కావాలి. ఒక ప్రభుత్వ ఉద్యోగి చిన్న తప్పు చేసి ఎఫ్ఆర్ఐ నలభై ఎనిమిది గంటల లోపల అతని ఉద్యోగం సస్పెండ్ చేయడం పడుతుంది, అతనికి ఉద్యోగం నుండి తీసివేయబడుతున్నారు కొంతకాలం తర్వాత. మరి చట్టం దృష్టిలో అందరూ సమానం కాబట్టి ఉద్యోగులకు ఒక న్యాయము, నాయకులకు ఒక న్యాయమా? కాబట్టి నేర అభియోగం జరిగి ముప్పై రోజుల్లో జైల్లో ఉంటే అతన్ని పదవి పోవాల్సిందిగా ఈ చట్టం రూపొందించడం జరిగింది. దీన్ని అందరూ సమర్థించాలని కోరుతున్నాను. మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఒక వ్యక్తి పదహారు నెలలు జైల్లో ఉండి ఆర్థిక నేరానికి పాల్పడి పదహారు నెలల జైల్లో ఉండి అతడు బయటకు వచ్చి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు చేసి అధికారంలో రావడం జరిగింది. ఒక ముఖ్య స్వయాన ఒక ముఖ్యమంత్రి జైల్లో ఉండి ఊచలు లెక్క పెడుతూ అధికారిక సంతకాలం సంతకాలు చేయడం జరిగింది. ఇంతకంటే దురదృష్టమైన పనులు ఇంకేముంటాయి? ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి ఈ బిల్లును అన్ని రాజకీయ పార్టీలు సమర్థించవలను. కానీ దురదృష్టవత్తు ఇండియా కూటమిలోని పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు అంటే ఇండియా కూటమిలోని వాళ్ళు అందరూ కుటుంబ పార్టీలు, వీళ్ళు ఆర్థిక నేరాలకు పాల్పడి రాజకీయాలకు వస్తారు కాబట్టి ఇది మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. మరి ఎప్పుడు ఒకే పార్టీ రాజకీయ ఒకే పార్టీ అధికారంలో ఉండదు. ఏ పార్టీ అయినాను ప్రజాస్వామ్యంలో అధికారంలో రావచ్చు. కానీ నేరస్తులు రాజకీయాల్లో రాకూడదని మన నరేంద్ర మోడీ గారు ఒక మంచి బిల్లు తీసుకురావడం జరిగింది. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు సమర్థించి నీతివంతమైన వాళ్ళే రాజకీయాల్లో రావడానికి అవకాశం కల్పించి కల్పించవాలని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.